అందరికీ నమస్కారం. సో ఈ రోజు ఉన్నటువంటి ఇరవై ఏడు నామయోగాల్లో ఈ రోజు మనం నాలుగో యోగం అయినటువంటి సౌభాగ్య యోగం అనేటటువంటి ఒక యోగాన్ని మనం చూడబోతున్నాం అనమాట. సో మంగళకరమైనటువంటి ఒక విషయాలకంతా మనం వెళ్ళేటప్పుడు సౌభాగ్యంగా ఉండండి అని చెప్పేసి దీవిస్తూ ఉంటారు అనమాట. సో అలాంటి దీవెనలు కలిగినటువంటి ఒక యోగంగా మనం దీన్ని చూడొచ్చు అనమాట. దీనికి యోగి చూసినట్లయితే శుక్రుడు, అవయోగి ఎవరంటే గురువు అనమాట. యోగి యొక్క నక్షత్రం చూసినట్లయితే పుబ్బ అనేటటువంటి పూర్వ ఫల్గుని అనే నక్షత్రం యోగదాయకమైనటువంటి నక్షత్రం అనమాట. నెక్స్ట్ పూర్వభాద్ర అనేటటువంటి గురువు యొక్క నక్షత్రం అవయోగ నక్షత్రం అనమాట. ఓకే, సో పుబ్బ నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం. సో ఇవి పుబ్బ నక్షత్రం పూర్తిగా సంపూర్ణ నక్షత్రం ఎక్కడ ఉంటదంటే సింహరాశిలో ఉంటది అనమాట. అయితే పూర్వభద్ర నక్షత్రం అది నెక్స్ట్ మూడు భాగాలు కుంభంలో ఉంటది, ఒక భాగం మాత్రమే ఒక పాదం వచ్చేసి మీనంలో ఉంటది అనమాట. సో ఇలా రెండు రాసుల్లో ఉన్నటువంటి ఒక నక్షత్రం అనమాట ఇది. సో ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మెయిన్ గా చూసినట్లయితే తన యొక్క భార్యను వచ్చేసి చాలా జాగ్రత్తగా తనని చాలా హ్యాపీగా సంతోషంగా పెట్టుకోవాల్సినటువంటి ఒక యోగం అనమాట ఇది. సో ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం భార్యను చాలా ప్రేమగా చూసుకోవడం చాలా చాలా అవసరం అనమాట. అలాగే వారి జాతకంలో వచ్చేసి శుక్రుడు ఎక్కడైతే ఉన్నాడో, వారి జాతకంలో లగ్నానికి శుక్రుడు ఏ భావంలో ఉన్నాడో ఆ భావానికి సంబంధించినటువంటి కారకత్వాల్లో ఈయన మంచి యోగ ఫలితాన్ని ఇస్తాడనమాట. అలాగే క్వైట్ ఆపోజిట్ గా అవయోగి అయినటువంటి గురువు లగ్నానికి ఏ భావంలో ఉన్నాడో ఆ భావానికి సంబంధించినటువంటి కారకత్వాలు ఆయన అవయోగ ఫలితాలను ఇవ్వబోతా ఉన్నాడు అనమాట. సో ఇది బేసిక్ గా ఉండేటటువంటి రూల్. నెక్స్ట్ ఇదే యోగి అయినటువంటి శుక్రుని యొక్క నక్షత్రాలు ఏదేది, భరణి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం. ఈ మూడు నక్షత్రాల్లో ఏ నక్షత్రాల్లో అయితే గ్రహాలు ఉందో ఆ గ్రహాలు కూడా వీరి యొక్క జీవితంలో వాటి యొక్క దశాభుక్తి కాలంలోనో వాటి గోచారంలోనో ఖచ్చితంగా ఇవి ఆ నక్షత్రాల లోపల వచ్చేటప్పుడు కంపల్సరీ ఫలితాలను ఖచ్చితంగా ఇస్తా ఉంటది అనమాట. సో ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్. అలాగే దీని క్వైట్ ఆపోజిట్ గా అవయోగి అయినటువంటి గురువు యొక్క నక్షత్రాలు మనకు తెలిసింది ఏది, పునర్వసు నక్షత్రము, విశాఖ నక్షత్రము, పూర్వభాద్ర నక్షత్రం అనమాట. సో ఈ మూడు నక్షత్రాల్లో ఏదైనా గ్రహాలు కూర్చొని ఉన్నట్లయితే అవి అవయోగి గురువు కంటే కూడా చాలా చాలా బలంగా పనిచేస్తాయి అనమాట. సో వాటి యొక్క దశాభుక్తి కాలాల్లో కూడా జాతకుడు ఖచ్చితంగా కష్టాలను, నష్టాలను, అవయోగ ఫలితాలను పొందుతా ఉంటాడు అనమాట. సో ఎస్పెషల్లీ ఈ గురు దశ అనేది ఒకటి వచ్చిందంటే వీళ్ళకి ఎలా ఉంటదంటే పరిస్థితి చాప కింద నీరు లాగా చాలా స్మూత్ గా మనిషిని చంపేస్తా ఉంటది అనమాట. మనం కళ్ళారా చూడొచ్చు, చాలా కష్టాలు పడతా ఉంటారు అనమాట. సో అలాంటి ఒక టెరిబుల్ అయినటువంటి ఒక దశగా వీళ్ళకి గురు దశ, గురు భుక్తి, గురు అంతరాలు అనేవి పనిచేస్తా ఉంటాయి అనమాట. నెక్స్ట్ వీళ్ళు ఈ గురు యొక్క నక్షత్రాలు వెళ్ళేటటువంటి రోజుల్లో కూడా సరే, అంటే పునర్వసు నక్షత్రము, విశాఖ నక్షత్రము, పూర్వభద్ర నక్షత్రము, ఈ మూడు నక్షత్రాలు వెళ్ళేటప్పుడు వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది అవయోగి యొక్క నక్షత్రం. అది ఈ నక్షత్రాలు వెళ్లే రోజు హండ్రెడ్ పర్సెంట్ సౌభాగ్యం అనేటటువంటి ఒక యోగం వెళ్తా ఉన్నదంటే ఖచ్చితంగా చాలా కేర్ఫుల్ గా ఉండాలి. అది ఏ విషయాలంతా కేర్ఫుల్ గా ఉండాలని మనం నెక్స్ట్ నెక్స్ట్ చూస్తాం కాబట్టి అది పెద్ద సమస్య ఏం లేదనమాట. అలాగే యోగి అయినటువంటి శుక్రుడు యొక్క నక్షత్రాలు అనేటువంటి భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాల్లో గ్రహాలుండి లేదా ఈ నక్షత్రాలు వెళ్లే రోజుల్లో ఈ సౌభాగ్యం అనేటటువంటి ఈ యోగం వచ్చినట్లయితే ఖచ్చితంగా మనం కింద డిస్కస్ చేయబోయేటటువంటి విషయాలంతా మీరు చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. అంటే ఫేవరబుల్ అయినటువంటి విషయాలంతా మనం హండ్రెడ్ పర్సెంట్ చేస్తే ఖచ్చితంగా మీకు ఒక యోగదాయకమైనటువంటి ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి మగ సంతానం కంటే ఆడ సంతానం చాలా యోగదాయకంగా ఉంటది అనమాట. అంటే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఆడపిల్లలు పుట్టినట్లయితే ఖచ్చితంగా వీళ్ళు చాలా ఉన్నతిలో ఉంటారనమాట. వీళ్ళకి దినదిన అభివృద్ధి అనేది చాలా క్లియర్ గా చూడవచ్చు మనం. నెక్స్ట్ అలాగే వీళ్ళు పెళ్ళైన తర్వాత వీళ్ళ జీవితం ఖచ్చితంగా ఒక ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఖచ్చితంగా ఉంటది అనమాట. ఎందుకంటే ఈ యోగానికి యోగి ఎవరంటే శుక్రుడు కాబట్టి ఈ శుక్రుడు అనేటటువంటి గ్రహం భార్యను సూచిస్తుంది అనమాట. సో ఆడ సంతానాన్ని సూచిస్తుంది అనమాట, కూతురుని సూచిస్తుంది. సో కాబట్టి వీళ్లకు భార్య వచ్చిన తర్వాత అంటే భార్య ద్వారా కూడా వీళ్ళకి ఖచ్చితంగా మంచి యోగం అనేది డెఫినెట్ గా ఉంటది అనమాట. ఎస్పెషల్లీ గోచారంలో శని ఎప్పుడంతా శుక్రుడిని టచ్ చేస్తా ఉంటుందో ఆ టైంలో కూడా డిఫాల్ట్ గానే అది ఏ భావానికి చెందినట్టు ఏ లగ్నమైనా సరే డిఫాల్ట్ గానే వీళ్ళకి ఏదో ఒక రకంగా ధనయోగం అనేది కూడా ఉంటది అనమాట. చాలా ఈజీగా మనం చూడొచ్చు ఈ విషయాన్ని. నెక్స్ట్ వీళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా సరే ఆ ఫీల్డ్ లో ఖచ్చితంగా వీళ్ళకంటూ కొత్తగా ఏదో ఒక విషయాన్ని వీళ్ళు కనిపెట్టడమో ఆవిష్కరించడమో ఏదో ఒకటి కొత్తదనాన్ని ఖచ్చితంగా చూపిస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ యోగిగా శుక్రుడు ఉన్నాడు కాబట్టి బలంగా హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు కొత్త విషయాలు నూతనమైనటువంటి విషయాలంతా ఖచ్చితంగా వీళ్ళు రెడీ చేస్తూ ఉంటారనమాట. నూతనమైన విషయాలంతా ఆవిష్కరణ చేస్తూ ఉంటారనమాట ఈజీగా. అలాగే వీళ్ళు నార్మల్ గానే ఈ యోగం వెళ్లే టైంలో వర్షాలు పడినా గానీ ఆ వర్షపు నీటిని కలెక్ట్ చేసి ఇంట్లో జల్లడం గానీ లేదా వీళ్ళు ముఖం కడుక్కోవడం గానీ లేదా వర్షపు నీటిని త్రాగడానికి వాడడం గానీ చేస్తే ఆ ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ మంగళదాయకంగా ఉంటది. At the same time Lakshmi కటాక్షం అనేది చాలా ఎక్కువగా ఉంటది అనమాట. ఎందుకంటే ఈ యోగం అనేది అంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది కాబట్టి ఈ యోగం వెళ్ళేటటువంటి రోజుల్లో వర్షం పడినట్లయితే ఖచ్చితంగా మాక్సిమం అందరూ దీన్ని వాడొచ్చు అనమాట. సో అంటే వ్యక్తిగతమైనటువంటి జాతకం ఒకటి ఉంటుంది, ఆ యోగం వెళ్ళేటప్పుడు ఏ పనులు చేయొచ్చు అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటది అనమాట. సో అలాంటప్పుడు ఇది అంటే సహజంగా అందరికీ సెట్ అయ్యేటటువంటి ఒక విషయంగా మనం చూడాలంటే డబ్బు ప్రతి ఒక్కరికి అవసరం. ఇలా శుక్రుడు బలంగా ఉండే బలంగా లేకపోని ఏ లగ్నానికైనా సరే శుక్రుడు వల్ల అవరోధాలు ఉన్నాయి ఏదైనా ఉన్నాయి, కానీ వాడికి కూడా ఖచ్చితంగా డబ్బు అవసరం కాబట్టి ఈ శుక్రుడు అనేటటువంటి కారకత్వం వాళ్ళకి పనిచేస్తుంది కాబట్టి వీళ్ళు తప్పకుండా ఈ యోగం వెళ్ళేటటువంటి టైంలో హండ్రెడ్ పర్సెంట్ వర్షపు నీళ్లను కలెక్ట్ చేసి వాడవచ్చు అనమాట. ఇలా లేదు వర్షంలో తడవచ్చు అనమాట. ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు వర్షంలో తడవడం వల్ల కూడా వాళ్ళకి లక్ష్మీ కటాక్షం అనేది గ్యారంటీగా ఉంటది అనమాట. అంటే వర్షంలో వచ్చేస్తే వర్షంలో ఉంటే డబ్బు వచ్చేస్తుందా అనేసి కాదు, అంటే దానికి తగినటువంటి పనులు చేస్తా ఉండి మనం అలాంటి టైంలో లక్కీగా ఈ వర్షంలో తడిచినట్లయితే ఖచ్చితంగా అది మనకి ఒక positive vibration hundred percent create చేస్తూ ఉంటది అనమాట. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు చిన్న పిల్లల దగ్గర అంతా చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మగ సంతానం దగ్గర చాలా కేర్ఫుల్ గా ఉండాలి. పొరపాటును కూడా వాళ్ళని వీళ్ళు తిట్టడం గానీ కొట్టడం గానీ ఇలాంటివంతా చేయనే చేయకూడదు అనమాట. పొరపాటును కూడా వాళ్ళ మనసులో ఏదైనా సరే నెగిటివ్ గా ఫీల్ అయినట్లయితే అది ఒక శాపం లాగా వీళ్ళకి కూర్చో ఉంటది అనమాట. సో కాబట్టి అలాంటి విషయాలంతా వీళ్ళపైన చాలా ఎక్కువగా ఎఫెక్ట్ ఇస్తుంది, పెద్దగా వీళ్ళకి దానివల్ల నష్టాలు అనేది జరుగుతూ ఉంటది అనమాట. కాబట్టి మాక్సిమం వీళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వీళ్ళకి వాత సంబంధిత రోగాలు అనేది డిఫాల్ట్ గానే వస్తూ ఉంటది అనమాట. సో కాబట్టి ఈ వాయువు సంబంధించినటువంటి సమస్యలు వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ లోపల కూర్చుంటది కాబట్టి వీటి దగ్గరంతా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎస్పెషల్లీ సౌభాగ్య యోగం అనేటటువంటి యోగం వెళ్ళే టైంలో జాగ్రత్తగా ఉండడం మంచిది అనమాట. నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో వచ్చేసి మాక్సిమం బంగారం ఇలాంటివంతా కొనకుండా ఉండడం మంచిది అనమాట. ఖచ్చితంగా దాంట్లో ఏదో ఒక సమస్య అనేది చీటింగ్ అనేది గ్యారంటీగా ఉంటది అనమాట. సో కాబట్టి బంగారు కొనుగోలు చేయడం అనేది అనవసరమైనటువంటి ఒక విషయం. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కనక పుష్యరాగం అనేటటువంటి ఒక నవరత్నాన్ని వాడకుండా ఉండడం కూడా చాలా మంచిది అనమాట. ఎందుకంటే అది ఈ గురు మహాదశ, గురు భుక్తి, గురు అంతరాలు వెళ్ళేటప్పుడు వీళ్ళు గాన వాడినట్లయితే ఖచ్చితంగా సమస్య అనేది గ్యారంటీగా ఉంటది అనమాట. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ కి ఒక కన్యా లగ్నానికి ఏడో భావానికి అధిపతి ఎవరంటే గురువు. ఆయన ఆరో భావంలో ఉన్నట్లయితే కూడా సరే వీళ్ళు ఈ కనక పుష్యరాగానో లేకపోతే బంగారు కొనడాలు ఇలాంటివంతా చేస్తా ఉంటే వీళ్ళకి డిఫాల్ట్ గానే అప్పులు అనేది వచ్చి కూర్చుంటా ఉంటది. ఎందుకంటే ఏడో బాధిపతి బాధకాధిపతి ఆయన ఎక్కడ వచ్చి కూర్చోవాలంటే ఆరో భావంలో ఉన్నాడు అనమాట. రియల్ గా మనం చూడొచ్చు చాలా మందిలో అప్పులు పాలవడం నేను చాలా మందిని చూసినాను అనమాట. సో కాబట్టి వీటి దగ్గర అంతా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అట్ the same time ఈ యోగం వెళ్ళేటప్పుడు కంపల్సరీ దానికి సంబంధించినటువంటి వైబ్రేషన్ డిఫాల్ట్ గానే పనిచేస్తూ ఉంటది అనమాట. కాబట్టి ఇవంతా అవాయిడ్ చేయడం మంచిది అనమాట. నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో మాక్సిమం మీరు ఈ దాన ధర్మాలు చేయడం, సేవా దృక్పథంతో ఉండడం, పెద్దలను గౌరవించడం ఇలాంటి విషయాలంతా చాలా కేర్ఫుల్ గా చూసుకోవాలన్నమాట. సో ఇలాంటివి చేయడం వల్ల ఒక పాజిటివ్ వైబ్ అనేది మీ జీవితం లోపలికి వస్తూ ఉంటది. At the same time especially ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ విషయాలను చాలా చక్కగా ఫాలో చేయడం అనేది జీవితంలో ఒక ఉన్నత స్థితికి వెళ్ళడానికి చాలా హెల్ప్ఫుల్ గా ఉంటది అనమాట. సో నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో మాక్సిమం ఈ వెండి ఇలాంటివంతా కూడా కొనడానికి అనుకూలమైనటువంటి రోజు అనమాట. సో వెండి ఆభరణాలు లేకపోతే వెండికి సంబంధించినటువంటి వస్తువులు ఇవంతా కొనుక్కోవడం చాలా చాలా మంచిది అనమాట. నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో డైమండ్స్ కూడా కొనవచ్చు అనమాట. ఎందుకంటే యోగి శుక్రుడు కాబట్టి శుక్రుడు యొక్క కారకత్వమైనటువంటి డైమండ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కొనుక్కోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క పూర్వీకులు బాగా సంపాదించి పెట్టుంటారు అనమాట. అంటే ఇల్లు, నేల, వాహనం అనేటటువంటి విషయాలకి పుష్కలంగా డబ్బుకు పుష్కలంగా ఉంటది అనమాట. అలాంటి ఇళ్లలోనే వీళ్ళు పుట్టడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. అంటే ఆస్తి పాస్తులు బాగా ఉన్నటువంటి ఇళ్లలో పుట్టడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటది. అయినా కూడా సరే వీళ్ళు పుట్టిన తర్వాత ఇంకా దాన్ని రెట్టింపు చేయాలనేటటువంటి ఒక ఆశ, ఒక తపన వీళ్ళు కంపల్సరీ ఉంటది అనమాట. ఈవెన్ దో ఏమీ లేనటువంటి కుటుంబంలో పుట్టినా కూడా సరే ఈ సౌభాగ్య యోగంలో పుట్టినటువంటి పిల్లలు ఎలా ఉంటారంటే ఫ్యూచర్ లో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఆర్థికంగా గొప్ప ఉన్నతిగా ఉండాలనుకుంటారో, మంచి ఆస్తి పాస్తులు సంపాదించుకోవాలనేటటువంటి తపన వీళ్ళలో ఎక్కువ ఉండి ఆ విషయాలు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారనమాట. వీళ్ళ జీవితంలో ఈ విషయాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నతిని చూపిస్తారనమాట. అలాంటి ఒక యోగం అనమాట. అలాంటి యోగంలో ఈ సౌభాగ్య యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఇలాంటి క్యారెక్టర్స్ కలిగి ఉంటారనమాట. సో ఈ యోగంలో పుట్టినందువల్ల వీళ్ళకి ఈ ఆస్తులను వీళ్ళంతా ఎక్కువగా చేర్చి పెట్టాలనేటటువంటి ఆశ దురాశగా మారిందంటే మాత్రం ఖచ్చితంగా ఇది ఒక సమస్యాత్మకమైనటువంటి విషయంగా నిలిచిపోతుంది అనమాట. సో కాబట్టి జాగ్రత్తగా దీన్ని అలా వాడుకోకుండా ఉండడం చాలా మంచిది అనమాట. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఉండేటటువంటి దోషం ఏంటంటే గర్భిణీ స్త్రీల వల్ల వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ దోషం ఉంటుంది అనమాట. ఎందుకంటే శుక్రుడు యోగి, గురువు అవయోగి అనమాట. శుక్రుడు స్త్రీని సూచిస్తా ఉన్నాడు, పుత్రకారకుడు ఎవడంటే గురువే అనమాట. సో కాబట్టి ఈ రెండింటిని కంబైన్ చేసి చూస్తే గర్భిణీ స్త్రీలను వీళ్ళు ఏదో ఒక రకంగా కష్టపెట్టడమో ఇబ్బంది పెట్టడమో ఇలాంటివి చేసి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ గర్భిణీ స్త్రీల యొక్క శాపానికి వీళ్ళు గురై ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి యోగంలో పుట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇక్కడ ఆర్థికంగా అన్ని బాగా ఉంది కదా, మరి ఏం సమస్య అటనేటటువంటి ఒక థాట్ రావచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ మనం ఈ అవయోగాలకు సంబంధించినటువంటి విషయాలు కూడా చూస్తాం కాబట్టి అవంతా ఆ విషయాలంతా వీళ్ళు చాలా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఉంటాయి అనమాట. సో కాబట్టి ఈ యోగం వెళ్ళే టైంలో గర్భిణీ స్త్రీల వద్ద కూడా చాలా జాగ్రత్తగా బిహేవ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కొంతమంది చూస్తా ఉన్నాం, న్యూస్ లో కూడా చూస్తా ఉంటాం, ఒక గర్భిణీ స్త్రీని ట్రైన్ లో నుంచి తోసేస్తున్నాడు అని చెప్పేసి. అవంతా ఎంత ఘోరమైనటువంటి విషయాలు అంటే, ఎంత ఎంత పాపాత్మకమైనటువంటి పనులు అంటే అంత ఘోరమైనటువంటి విషయాలు అనమాట. వీళ్ళకంతా ఎలా మనసు వస్తుంది అనేది కూడా మనకు అనిపిస్తూ ఉంటది. కాకపోతే ఏంటంటే ఇది చాలా పెద్ద దోషం అనమాట ఇది. సో దీనికంతా మనం మనం మాట్లాడి వివరించేంత ఈజీ అయిన విషయం అయితే కాదనమాట. సో కాబట్టి చాలా మందిని చూస్తూ ఉంటారు, కొంతమంది గర్భిణీ స్త్రీలను కడుపు పైన తన్నడం ఇలాంటివంతా కూడా చూస్తూ ఉంటాం. రియల్ గా మనకి చాలా విషయాలు మన చెవులకు వస్తూ ఉంటది. సో కాబట్టి గర్భిణీ స్త్రీల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ ఈ గైనకాలజీ సంబంధించినటువంటి డాక్టర్స్ లేకపోతే హాస్పిటల్లో పనిచేసేటటువంటి వాళ్ళు, వీళ్ళు ఎక్కువగా గర్భిణీ స్త్రీల దగ్గర ఒకలాగా ఇరిటేటివ్ గా మాట్లాడడం, వాళ్ళని ఒకలాగా బాధ పెట్టడం, కష్టపెట్టడం ఇలాంటివంతా చేస్తూ ఉంటారు. లేదు భర్తలు భార్య గర్భంతో ఉండేటప్పుడు కష్టపెట్టినట్లయితే కూడా సరే ఆ గర్భంతో ఉన్నటువంటి తన భార్య యొక్క శాపానికి భర్త గురి కావడం అనేది డిఫాల్ట్ గా జరుగుతూ ఉంటది అనమాట. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి యోగంలో పుట్టేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంటది. లేదా ఇలాంటి యోగాలు వెళ్ళేటప్పుడు దీనికి సంబంధించినటువంటి అవయోగ ఫలితాలను వీళ్ళు అనుభవించేటటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది అనమాట. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క పూర్వీకులు తండ్రి లేదా తాతలు ముత్తాతలు గుడులకు సేవలు చేసినటువంటి వాళ్ళుగా ఉండొచ్చు, దానకర్తలుగా ఉండొచ్చు, గుడి పనులు చేసినటువంటి వాళ్ళుగా ఉండొచ్చు, ధర్మకర్తలుగా ఉండొచ్చు. సో ఇలా అంతా ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. ఎందుకంటే గురువు ఇక్కడ అవయోగి కాబట్టి ఈ దేవాలయాలను వీటినంతా సూచించేటటువంటి గ్రహం కూడా ఏంటంటే గురువే కాబట్టి, దైవ సంబంధించినటువంటి విషయాలంతా గురువే సూచిస్తాడు కాబట్టి దానికి సంబంధించినటువంటి విషయాల్లో సేవ చేసుకునేటటువంటి పరిస్థితి వీళ్ళ తల్లిదండ్రులకు కంపల్సరీ ఉండేటటువంటి ఒక పరిస్థితి ఉంటది అనమాట. ఇదే యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి శుక్రుడు బలంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళలో లైంగిక హార్మోన్స్ అనేటటువంటివి చాలా ఎక్కువగా రిలీజ్ అవుతా ఉంటది అనమాట. సో కాబట్టి ఏమవుతుందంటే వీళ్ళకి డిఫాల్ట్ గానే కామవాంఛలు అనేటటువంటివి చాలా ఎక్కువగా ఉండడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. నెక్స్ట్ ఈ యోగం ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ లక్ష్మీదేవిని పూజించవచ్చు, వరుణ దేవుని కూడా వీళ్ళు పూజించవచ్చు అనమాట. సో వీళ్ళకి ఇది ఖచ్చితంగా ఒక మంచి ఫేవరబుల్ వైబ్రేషన్ గ్యారంటీ ఇస్తుంది అనమాట. నెక్స్ట్ నార్మల్ గా లక్ష్మీదేవికి పూజలు గాని లేదా హోమం గాని చేయాలనుకున్నప్పుడు కూడా సరే వీళ్ళు ఖచ్చితంగా ఈ యోగం వెళ్ళే టైంలో హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు అనమాట. సో అది మంచిగా ఫేవరబుల్ గా ఉంటది అనమాట. నెక్స్ట్ సౌభాగ్యం అనేటటువంటి నామయోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం ఈ యోగం వెళ్ళే టైంలో టెంపుల్స్ కి వెళ్లకుండా ఉండడం మంచిది. అది గోల్డ్ కలర్ లో గానీ పసుపు వర్ణంలో ఉన్నటువంటి దుస్తులను ధరించి వీళ్ళు దేవాలయాలకి వీటికి వెళ్లకుండా ఉండడం మంచిది అనమాట. నెక్స్ట్ మాక్సిమం చూసినట్లయితే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు టీచర్స్ దగ్గర, గురువుల దగ్గర వీళ్ళ దగ్గర అంతా చాలా ఈజీగా ఏమారిపోతా ఉంటారు అనమాట. వీళ్ళు మోసపోవడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో కూడా సరే కంపల్సరీ ఈ టీచర్స్, ఈ గురువులు, మత గురువులు వీళ్ళ దగ్గర అంతా కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిదన్నమాట. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఈజీగా మోసగించడానికో లేదా మోసపుచ్చడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది కాబట్టి ఎస్పెషల్లీ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు చాలా ఈజీగా మోసపోవడానికి అవకాశాలు ఉంటది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిదన్నమాట. నెక్స్ట్ ఈ సౌభాగ్యం అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం ఈ బ్యాంక్ సంబంధించినటువంటి వ్యవహారాల్లో తలదూర్చకుండా ఉండడం మంచిది, లేదా ఈ బ్యాంక్ సంబంధించినటువంటి ఎంప్లాయీస్ గా ఉండకుండా ఉండడం మంచిది. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఆ బ్యాంక్ సంబంధించినటువంటి విషయ విషయాల్లో కంపల్సరీ ఏదో ఒక పొరపాటు జరుగుతూ ఉండొచ్చు అనమాట. లేదు ఈ సౌభాగ్యం అనేటటువంటి యోగం వెళ్ళే టైంలో ఈ బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయడం, బ్యాంక్ సంబంధించిన లావాదేవీలకు సంబంధించినటువంటి విషయాలంతా డీల్ చేయడం, ఇవంతా అవాయిడ్ చేయడం కూడా చాలా మంచిది అనమాట. నెక్స్ట్ ఈ విద్యాలయాలు కావచ్చు, కళాశాలలు కావచ్చు, సో స్కూల్ కావచ్చు, సో వీటిలంతా వచ్చేసి వర్క్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యోగం వెళ్ళే టైంలో. ఎందుకంటే తెలియదు, పిల్లల దగ్గర నుంచి పిల్లలకు సంబంధించినటువంటి సమస్యల వల్ల ఈ వందో స్కూల్స్ మూయడానికో లేకపోతే కళాశాలను క్లోజ్ చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమస్యలు ఇలాంటి యోగం వెళ్ళే టైంలో ఖచ్చితంగా ఇస్తూ ఉంటది అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. స్కూల్ రన్ చేయడం అనేది ఆషామాషి విషయం అయితే కాదనమాట. ఓ చిన్న సమస్య వచ్చిందంటే ఒకసారి పిల్లల దగ్గర ఈజీగా అది ఎంత దూరం తీసుకుపోతుంది అంటే స్కూల్ మూసేంత దూరం తీసుకుపోతుంది అనమాట. సో కాబట్టి ఎస్పెషల్లీ ఈ ప్రైవేట్ స్కూల్స్ ఇలాంటివంతా స్టార్ట్ చేసేది ఇలాంటి యోగాల్లో స్టార్ట్ చేయకుండా ఉండడం మంచిది. నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో కాస్త జాగ్రత్తగా పిల్లల దగ్గర అంతా జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో ఈ గుడుల్లో అంటే దేవాలయాల్లో, బ్యాంకుల్లో చోరీ జరగడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువ ఉంటది అనమాట. దొంగతనాలు కూడా జరుగుతూ ఉంటది అనమాట. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. లేదు ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు అలాంటి దొంగతనాలు జరిగిన దగ్గర పోయినారంటే ఆ అవయోగాన్ని వీళ్ళ పైన పెడతారనమాట. సో వీళ్ళు చేసినట్టుగా అనవసరంగా వీళ్ళు దాంట్లో ఎరుకునే పరిస్థితులు కూడా మనం చూస్తా ఉన్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది అనమాట. నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో హండ్రెడ్ పర్సెంట్ ఈ నృత్యానికి, నాట్యానికి సంబంధించినటువంటి సంస్థలంతా మనం స్టార్ట్ చేయవచ్చు అనమాట. స్కూల్స్ అంతా స్టార్ట్ చేయవచ్చు అనమాట. నెక్స్ట్ సినిమా థియేటర్స్ ఇలాంటివి కూడా ఈ యోగం వెళ్ళే టైంలో స్టార్ట్ చేయొచ్చు, చాలా బాగా రన్ అవుతుంది అనమాట. సో అంటే నక్షత్రము, కరణము, యోగము, తిథి, వారు ఎంత బాగా కలిసి వచ్చినటువంటి రోజులు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటది. కాకపోతే ఈ యోగం హండ్రెడ్ పర్సెంట్ ఒక యోగ ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తుంది అనమాట. ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు సినిమా థియేటర్స్ లాంటివి కూడా, సినిమాకి సంబంధించినటువంటి ప్రొడక్షన్ ఇలాంటివి కూడా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో వచ్చేసి ఈ టెక్స్టైల్స్ ఇలాంటివి స్టార్ట్ చేయవచ్చు. నెక్స్ట్ ఈ కార్ షోరూమ్స్ ఇలాంటివంతా కూడా ఈ పీరియడ్ లో స్టార్ట్ చేయవచ్చు అనమాట. లేదు ఈ యోగం వెళ్ళే టైంలో మనం టెక్స్టైల్స్ వెళ్ళడము, లేదా కార్లు గిర్లు కొనడానికి వెళ్ళడము షోరూమ్ కి, లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు సినిమాకి వెళ్ళడము ఈ పీరియడ్ లో, టెక్స్టైల్స్ వెళ్ళడము, కార్ షోరూమ్స్ లోపల వెళ్ళి కూర్చొని ఉండేసి రావడము, ఇదేంటంటే ఒక పాజిటివ్ వైబ్ ని వీళ్ళ జీవితంలో ఇస్తా ఉంటది అనమాట. సో ఇదే రెమెడీస్ అనమాట, ఇలా వాడుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టిన వాళ్ళు ఈ పాల వ్యాపారం ఇలాంటివి కూడా స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో వీళ్ళకి అది బాగానే పనికి వస్తుంది అనమాట. సో పాలు అనేది కంపల్సరీ ఇక్కడ పెద్ద ఒక వైబ్రేషన్ అనేది వీళ్ళ జీవితంలో ఖచ్చితంగా ఇస్తా ఉంటది అనమాట. నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో వచ్చేసి క్రొవ్వు పదార్థాలు ఎక్కువగా తినకూడదు అనమాట. ఎందుకంటే కంపల్సరీ అది మీ శరీరంలో క్రొవ్వును ఎక్కువగా పేరుకొని పోయేటట్టుగా ఒక ఎఫెక్ట్ ని ఇస్తా ఉంటది అనమాట. నెక్స్ట్ ఈ క్రొవ్వు అంటే బరువు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, ఫ్యాట్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఈ యోగం వెళ్ళే టైంలో ఉండాలన్నమాట. ఎందుకంటే సమస్య గ్యారంటీగా ఇస్తుంది. లేదు ఫ్యాట్ తగ్గించడానికి ట్రీట్మెంట్ చేయడం ఇలాంటివంతా ఈ పీరియడ్ లో చేయనే చేయకూడదు అనమాట. ఖచ్చితంగా అది పెద్ద ఇబ్బందిని ఇస్తుంది అనమాట. నెక్స్ట్ మెదడుకు సంబంధించినటువంటి ఆపరేషన్స్ ఇలాంటివంతా కూడా సరే ఈ పీరియడ్ లో చేయనే చేయకూడదు అనమాట. ఖచ్చితంగా అది పెద్ద సమస్యని ఇస్తుంది అనమాట. అయితే కంటి ట్రీట్మెంట్స్ ఇలాంటివంతా చేసుకోవచ్చు అనమాట. కళ్ళకు సంబంధించినటువంటి ట్రీట్మెంట్స్ అవంతా చేసుకోవడానికి ఈ యోగం చాలా అనుకూలంగా ఉంటది అనమాట. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం ఎలుకలను ఏ కారణం చేత చంపకూడదు అనమాట. సో అది వాళ్లకు చాలా పెద్ద అవరోధాన్ని ఇస్తుంది అనమాట. సో కాబట్టి ఇలాంటి వాళ్ళు చాలా జాగ్రత్త, ఎలుకల దగ్గరంతా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటికి మందు గిందు పెట్టి చంపడం ఇలాంటివంతా చేయకూడదు అనమాట. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు లేదా ఈ యోగం వెళ్లే టైంలో ఈ పానీపూరి షాప్స్ ఇలాంటి వాటి దగ్గర అంతా వెళ్ళడం కూడా చాలా అవాయిడ్ చేసుకోవడం చాలా మంచిది అనమాట. అంత మంచి విషయం అయితే కాదు. ఖచ్చితంగా ఇవి ఫుడ్ పాయిజన్ గా కావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. సో కాబట్టి ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి పానీపూరి ఇలాంటివంతా తినకుండా ఉండడం మంచిది అనమాట. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ చిట్టి డబ్బులు ఇవంతా కట్టడం ఇలాంటివంతా జాగ్రత్తగా ఉండాలి. చిట్ ఫండ్స్ ఇవంతా కడతా ఉంటారు కదా. సో మోసపోయేది ఎవరంటే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఖచ్చితంగా మోసపోతా ఉంటారు అనమాట. అట్ the same time ఈ చీటీలు పాడేది ఇలాంటివంతా కూడా సరే సౌభాగ్య యోగం వెళ్ళేటటువంటి రోజుల్లో పాడకుండా ఉండడం మంచిదన్నమాట. ఖచ్చితంగా ఒకవేళ పాడేసిన తర్వాత అమౌంట్ రికవరీ కావడం లేదా అమౌంట్ ని మళ్ళీ వసూలు చేయడం ఇలాంటి దగ్గర ఖచ్చితంగా ఏదో ఒక రకంగా సమస్య ఇస్తా ఉంటది కాబట్టి ఆ రోజు ఆ పని చేయకుండా ఉండడం చాలా చాలా మంచిది అనమాట. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం పట్టును ఎక్కువగా వాడడం, పట్టు ఈ స్త్రీలు వచ్చేసి పట్టు బట్టలు ధరించడం ఇవంతా చాలా చాలా మంచిది అనమాట. సో పొలిటికల్ లీడర్ గా ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పట్టు వస్త్రాలను చాలా ఈజీగా వాడవచ్చు అనమాట. అది వాళ్ళకి చాలా గొప్ప ఆర్థికంగా గొప్పగా ఎదిగేటటువంటి పరిస్థితులను తీసుకొస్తుంది అనమాట. సో ఆ విధంగా ఇది చాలా చాలా సూపర్ గా పనిచేస్తుంది అనమాట. అట్ the same time ఇతరులు కూడా ఈ సౌభాగ్య యోగం వెళ్ళే టైంలో హండ్రెడ్ పర్సెంట్ పట్టు వస్త్రాలను ఈజీగా కొనవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ బట్టలు కొనడం ఇలాంటివి కూడా సరే ఈ పీరియడ్ లో ఈ యోగం వెళ్ళే టైంలో వెళ్ళడం చాలా చాలా మంచిది అనమాట. నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో వచ్చేసి భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే వీళ్ళ మధ్య అన్యోన్యత పెరగడానికి మాక్సిమం స్త్రీలను హ్యాపీగా ఉంచడానికి కూడా సరే వాళ్ళకి అవసరమైంది ఏంటంటే అలంకరణ వస్తువులు కదా, ఈ నగలు జ్యువెల్స్ ఇవంతా కొంటా ఉంటారు కదా. సో కాబట్టి ఈ ఆభరణాలు, అలంకరణ వస్తువులు లేదా సుగంధ ద్రవ్యాలు లేదా కాస్మెటిక్స్ అంటే సెంటు ఇలాంటివి ఇవంతా కొనడానికి లేదా మసాలా దినుసులు ఇలాంటివంతా కొనడానికి కూడా సరే ఈ రోజు అంటే ఈ యోగం వెళ్ళేటటువంటి రోజులు చాలా చాలా సూపర్ గా పనిచేస్తుంది అనమాట. చాలా మంచిది ఇది. యాక్చువల్ గా ఈ సౌభాగ్య యోగం అనేది వీటికంతా చాలా సూపర్ గా పనిచేస్తుంది అనమాట. అట్ the same time ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు వీటిపైనంత ఒక మక్కువ ఉండడమో లేకపోతే వీటితో పాటు కనెక్ట్ అయి ఉండడమో చాలా మంచిది అనమాట. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు పొరపాటును కూడా ఈ వీర ఖడ్గాలు అంటే కత్తులతో ఖడ్గాలతో వీటితో వచ్చేసి వీళ్ళు ఉండకూడదు. వాటికి సంబంధించిన విషయాలు చేయకుండా ఉండడం మంచిది. నెక్స్ట్ వాటి యొక్క చిహ్నాలు కూడా వీళ్ళ ఇళ్ళ ఇళ్లలో ఉండకుండా ఉండడం చాలా చాలా ఉత్తమం అనమాట. ఒకవేళ అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు చూసినట్లయితే వీళ్ళ ఫ్యామిలీస్ లో అబార్షన్ జరగడము, భార్యాభర్తల మధ్య సమస్య ఏర్పడి విడిపోవడము, ఇలాంటివంతా మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. సో కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యోగం యొక్క అవయోగ యొక్క విషయాలంతా పొరపాటును కూడా ఉండకూడదు అనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ పూర్వభద్ర నక్షత్రం అనేది వీర ఖడ్గాన్ని సూచిస్తుంది అనమాట. సో కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటికి సంబంధించినటువంటి వస్తువులు కూడా ఉండిందంటే హండ్రెడ్ పర్సెంట్ సమస్యని ఇవ్వడం అనేది మనం ఈజీగా చూడొచ్చు అనమాట. నెక్స్ట్ నార్మల్ గా తెలుసో తెలియకుండాను ఈ యోగం వెళ్ళే టైంలో కొంతమంది చేతిలో కత్తులు గుత్తులు పెట్టుకునేసి బెదిరిస్తూ ఉంటారు ఇతరులు. అది ఎంత దూరానికి పోతుంది అంటే ఇతరులను చంపేసి వెళ్ళిపోయి జైల్లో కూర్చునేంత దూరానికి పోతుంది అనమాట. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఏ యోగం ఉందో ఎవరికి చాలా మందికి తెలియదు అనమాట. అలాంటి టైంలో అనవసరంగా తాగేసి అనవసరంగా ఈ కత్తులు గిత్తులు పెట్టుకునేసి తిరుగుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా చేతిలో కత్తి పెట్టుకునేసి తిరిగేటటువంటి వ్యక్తులు ఈ యోగం వెళ్ళే టైంలో కంపల్సరీ వాళ్ళు లోపల కూర్చునే పరిస్థితులు చాలా ఈజీగా తెప్పించి ఇచ్చేస్తుంది అనమాట ఈ యోగం. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అంటే ఎందుకు రోడ్ల పైన తిరిగే వాళ్ళకి సమస్య వస్తుంది అంటున్నా అంటే ఈ రోడ్లను సూచించేటటువంటి నక్షత్రం కూడా అవయోగ నక్షత్రం కాబట్టి సో ఆ రోడ్ల పైన ఇలాంటి పరిస్థితులు ఉన్నట్లయినా కూడా సరే, లేకపోతే రోడ్లలో ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్లకుండా పోయినట్లయితే సరే ఖచ్చితంగా ఇది ఒక రకంగా సమస్యనిస్తుంది అనమాట. సో కాబట్టి రోడ్లలో ప్రయాణం చేసేటప్పుడు కూడా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎస్పెషల్లీ ఈ యోగం వెళ్ళే టైంలో. సో మనం రోజు చూస్తూ ఉంటాం కాబట్టి ఇవంతా నోట్ చేసి పేపర్ కలెక్ట్ చేసి నోట్ చేసి పెట్టినట్లయితే కూడా సరే మీరు ఏ ఏ సంభవం ఏ ఏ టైంలో జరుగుతా ఉందనేది మనం ఈజీగా చూడొచ్చు అనమాట. సో దానికి తగినట్టుగా మనం దీన్ని క్రాస్ చెక్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఈ సౌభాగ్య యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఈ సౌభాగ్య యోగం అనేటటువంటిది వెళ్ళే టైంలో కావచ్చు, మత సంబంధమైనటువంటి విషయాల్లో కావచ్చు, లేకపోతే మత సంబంధిత కల్లోలాలు లేపేటటువంటి వాళ్ళతో కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ మతాధికారులు వీళ్లతో అంతా ఎస్పెషల్లీ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఖచ్చితంగా అది వీళ్ళు పోయేసి ఏదో ఒక సమస్యలు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు పొరపాటున డీప్ గా దాంట్లో ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా వీళ్ళకి సమస్య అనేది చాలా ఈజీగా ఇచ్చేస్తుంది అనమాట. సో కాబట్టి చాలా జాగ్రత్తగా డీల్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వాహనాలకు సంబంధించినటువంటి టైర్లు మార్చడం, లేదా వీల్స్ చేంజ్ చేయడం, లేదా ట్యూబ్ ఇలాంటివి మార్చుకోవడం, ఇలాంటివంతా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సూపర్ గా పనిచేస్తుంది. అట్ the same time ఈ యోగం వెళ్ళే టైంలో హండ్రెడ్ పర్సెంట్ వాహనాలు కొనడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటది అనమాట. ఒకవేళ వాహనాలు కొనుక్కునేటటువంటి వాళ్ళు కూడా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళని కూడా తీసుకోవడం వల్ల వీళ్ళకి చాలా ప్లస్ ఉంటది, ఇది వాడుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఈ యోగంలో పుట్టినారు కాబట్టి ఆ యోగ ఫలితాలు వీళ్ళు పొందొచ్చు అనమాట. సో కాబట్టి ఇవంతా ఒక రకంగా పరిహారంగా వాడుకునేటటువంటి విషయాలు అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో కాలేయానికి సంబంధించినటువంటి సమస్యలకు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదు మద్యపానం తీసుకునేసి ఆరోగ్య సమస్యలు ఏర్పడినటువంటి వాళ్ళు కూడా ఇలాంటి యోగం వెళ్ళే టైంలో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళని కూడా పెట్టుకుని ఉండడం కూడా వీళ్ళకి ఆయుష్కి భంగం కలగకుండా చాలా ఈజీగా దాని నుంచి బయటపడడానికి సోర్స్ చాలా ఎక్కువగా ఉంటది అనమాట. సో కాబట్టి ఇలా కూడా దీన్ని వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో వచ్చేసి ఈ వడ్డీ వ్యాపారుల దగ్గరకంతా వెళ్ళడం ఇలాంటివంతా అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఏదో ఒక రకంగా దొంగలకులేసి వడ్డీలు ఎక్కువగా గుంజేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటది. లేదు ఏదైనా వస్తువును తాకట్టు పెట్టడానికి వెళ్ళేటప్పుడు ఇలాంటి యోగం ఉండేటప్పుడు వెళ్లకుండా ఉండడం చాలా చాలా మంచిది. లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు తాకట్టు పెట్టకుండా ఉండడం మంచిది. లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళని కూడా తీసుకునేసి తాకట్టు పెట్టడానికి వెళ్ళకూడదు అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఒక సమస్య అనేది గ్యారంటీగా ఇస్తూ ఉంటారు కాబట్టి ఇలా ఈ తాకట్టు విషయాలకంతా దూరంగా పెట్టడం చాలా మంచిది. నెక్స్ట్ ఈ క్యాషియర్స్ దగ్గర కూడా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ పీరియడ్ లో. ఎందుకంటే వాళ్ళ వల్ల కూడా తప్పులు జరగడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. అది వాంటెడ్ గా ఏమి ఉండకపోవచ్చు, బై మిస్టేక్ కూడా పొరపాట్లు జరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యోగం వెళ్ళే టైంలో ఇలాంటి పరిస్థితులు ఏమైనా ఎదురైందంటే కూడా సరే మీరు వీళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా చూసుకోవడం మంచిది అనమాట. ఎందుకంటే బై మిస్టేక్ జరిగి ఉంటది కాబట్టి ఒకటికి రెండు సార్లు లేదా ఆ రోజు కాకపోయినా సరే మరుసటి రోజు అయినా సరే దాన్ని టాలీ చేసి చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, నెక్స్ట్ బ్యాంక్ లో అమౌంట్ డిపాజిట్ చేసేటప్పుడు కూడా సరే హండ్రెడ్ పర్సెంట్ చాలా కేర్ఫుల్ గా చేయండి. మాక్సిమం ఈ సౌభాగ్య యోగం వెళ్ళేటప్పుడు ఈ డిపాజిట్ ఇవంతా చేయకుండా ఉంటే చాలా మంచిది అనమాట. సో ఖచ్చితంగా సమస్య అనేది ఏర్పడవచ్చు. నెక్స్ట్ బ్రోకర్స్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈజీగా ఏమారడానికి ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు రెడీగా ఉంటారు కాబట్టి పొరపాటును కూడా వీళ్ళు బ్రోకర్స్ ని నమ్మి ఏ విషయం చేయకుండా ఉండడం మంచిది. నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో హండ్రెడ్ పర్సెంట్ బ్రోకర్స్ ని వెళ్ళి కన్సల్ట్ కావడం అలాంటి యొక్క విషయాలంతా చేయకుండా ఉండడం మంచిది అనమాట. సో మాక్సిమం అవాయిడ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో మనం లంచాలు తీసుకున్నట్లయితే కూడా సరే ఖచ్చితంగా దానివల్ల ఏదో ఒక ఒక తప్పుడు ప్రచారమో లేకపోతే ఒక తప్పుడు విషయమో వీళ్ళపైన రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎస్పెషల్లీ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు లంచాలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏదో ఒక రకమైనటువంటి సమస్య రావడానికి అవకాశాలు ఉంటుంది. లేదు ఈ యోగం వెళ్ళే టైంలో ఈ లంచాలు పుచ్చుకునేటటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఖచ్చితంగా అది దొరికిపోవడం కాదు, ఒక పెద్ద శాపం లాగా తయారవుతుంది అనమాట. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ కళారంగంలో ఉండొచ్చు, లేదా ఈ సంగీతం వీటికి సంబంధించినటువంటి విషయాలంతా వీళ్ళు ప్రవేశం అనేది చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఈ సంగీతానికి సంబంధించినటువంటి విషయాలు నేర్చుకోవడానికి ప్రారంభించడం, క్లాసెస్ స్టార్ట్ చేయడము, లేదా సంగీత కళాశాలలు స్టార్ట్ చేయడము, ఇలాంటి వాటికి కూడా సరే ఈ యోగం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. సో కాబట్టి దీన్ని ఈ పీరియడ్ లో చేయడం చాలా చాలా ఉత్తమం అనమాట. నెక్స్ట్ ఇప్పుడు బాగా ట్రెండీగా ఉండేది ఏంటంటే ఈ బొకేస్ ఇలాంటివంతా, ఇలాంటి షాప్స్ అంతా స్టార్ట్ చేయడానికి కూడా ఈ యోగం చాలా యూస్ఫుల్ గా ఉంటది అనమాట. లేదు ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళని మనం ఏదైనా ఒక పని నిమిత్తంగా కలవాలంటే వాళ్ళకి చేతికి ఒక ఫ్లవర్ బొకే ఇచ్చి వాళ్ళు విష్ చేసినట్లయితే వెళ్ళేటటువంటి వ్యక్తికి వాళ్ళ దగ్గర చాలా ఫేవరబుల్ గా పని జరిగిపోతుంది అనమాట. సో కాబట్టి ఇలా కూడా దీన్ని వాడవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఎస్పెషల్లీ ఈ మంచు కాలంలో అంతా చాలా జాగ్రత్తగా ఉండడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ అదే పీరియడ్ లో ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువ తీయగా ఉండేటటువంటి తీయటి పదార్థాలంతా తినకుండా ఉండడం మంచిది. వాటిని మాక్సిమం తగ్గించడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా మధుమేహ వ్యాధి అనేటటువంటిది రావడానికి వీళ్ళకి చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే షుగర్ ప్రాబ్లమ్స్ రావడానికి, ఇన్సులిన్ సెక్రేషన్ కావడానికి సమస్య అనేది ఏర్పడవచ్చు అనమాట. సో కాబట్టి చాలా కేర్ఫుల్ గా ఉండాలి. అట్ the same time ఏంటంటే ఈ యోగా వెళ్ళే టైంలో వచ్చేసి మాక్సిమం ఈ షుగర్ పేషెంట్స్ అంతా ట్రీట్మెంట్ తీసుకోవడం కొద్దిగా అవాయిడ్ చేయడం మంచిది అనమాట. ఎందుకంటే ఇది ఈ యోగం అనేది ఈ యోగం వెళ్ళే రోజు ఖచ్చితంగా ఆ ట్రీట్మెంట్ సఫలం కాకుండా పోయేటటువంటి పరిస్థితులను ఇస్తూ ఉంటారు కాబట్టి మాక్సిమం జాగ్రత్తగా ఉండడం మంచిది అనమాట. నెక్స్ట్ ఈ నగల వ్యాపారులు వీళ్ళ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆభరణాలు అమ్మేటటువంటి వాళ్ళ దగ్గర కూడా జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే మనం కొనేటటువంటి ఈ ఆర్నమెంటల్ థింగ్స్ లోపల వాళ్ళు ఏదైనా కల్తీ చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. డూప్లికేట్స్ ఇచ్చి మనల్ని ఏమార్చడానికి అవకాశాలు ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ వీధులు అమ్మేటటువంటి వస్తువులను కొనకుండా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. ఎందుకంటే వాటిల్లో రకరకాల సమస్యలు మనకు వచ్చి అంటుకునే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో అవి ఖచ్చితంగా డ్యామేజ్ అయినటువంటి వస్తువులుగా ఉండొచ్చు, సో చెడు విషయాలుగా ఉండొచ్చు. కాబట్టి వీధుల్లో అమ్మేటటువంటి విషయాల దగ్గరికి పోకుండా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు లేదా ఈ యోగం వెళ్ళే టైంలోనో ఉపాసన దేవతను కొలవడానికో లేకపోతే ఇష్ట దేవతను ఆరాధించడానికో వాడేటటువంటి బీజ మంత్రాలు ఉచ్చరించేటప్పుడు కంపల్సరీ తప్పులు జరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పీరియడ్ లో ఉపాసన తీసుకోవడం కానీ, ఉపాసన దేవత మంత్రం బీజ మంత్రం తీసుకోవడం కానీ, లేదా ఇష్ట దైవానికి బీజ మంత్రం చెప్పడం స్టార్ట్ చేయడం కానీ అవాయిడ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ యోగంలో ఏం పరిస్థితి అంటే గురువు అవయోగి కాబట్టి ఖచ్చితంగా చెడు జరగడానికి, మాక్సిమం మిస్టేక్స్ జరగడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి దీన్ని అవాయిడ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఒక విషయం మాత్రం చేసుకోవచ్చు అనమాట. ఈ యోగం వెళ్ళే టైంలో భార్యాభర్తలు ఇద్దరు ముత్తైదుల దగ్గర వెళ్ళేసి ఆశీర్వాదం తీసుకోవచ్చు అనమాట. వాళ్ళకి మంగళకరమైనటువంటి వస్తువులంతా పెట్టి వాళ్ళు కానుకగా ఇవ్వచ్చు. సో కొత్తగా పెళ్ళయ్యేటటువంటి దంపతులు కూడా సరే వీళ్ళు కానుకగా మంగళకరమైనటువంటి విషయాలంతా పెట్టి ఇవ్వచ్చు. లేదా కొత్త దంపతులకి ఈ పట్టు వస్త్రాలు పెట్టి వాళ్ళకి సమర్పించి వాళ్ళకి ఇవ్వచ్చు. సో ఇవంతా ఏమవుతుందంటే వీళ్ళకి ప్లస్ అవుతుంది అనమాట. ఎస్పెషల్లీ ముత్తైదుల దగ్గర వీళ్ళు ఆశీర్వాదం తీసుకున్నట్లయితే, వాళ్ళు వీళ్ళని దీవించినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు మంచిగా ఉంటారనమాట. వీళ్ళు సుమంగళిగా ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. సో కాబట్టి సో ఈ యోగం ఆ విధంగా పనిచేస్తూ ఉంటది. నెక్స్ట్ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి కళ్ళు చాలా అట్రాక్టివ్ గా, వశీకరణం చేసేటటువంటిగా చాలా అందంగా కనిపిస్తూ ఉంటది అనమాట. సో అలాంటి ఒక యోగం ఈ సౌభాగ్య యోగం అనమాట. సో కాబట్టి సో ఈ కారకత్వాలంతా కనెక్ట్ చేసి ఈ సౌభాగ్య యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇతరులు కూడా సరే ఈ సౌభాగ్యం అనేటటువంటి యోగాన్ని వాడుకోవచ్చు అనమాట. వాడుకునేసి ఫలితాలను పొందాలనేసి ఆశిస్తూ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.